Avis Vascular Centre, మన దేశంలోనే the best varicose vein hospital.
Hi, నమస్తే, welcome to iDream. నేను మీ యాంకర్ ప్రత్యూష. ఇప్పుడు వింటర్లో చాలా మందికి ఎక్కువగా ఫేస్ చేస్తున్న హెల్త్ ప్రాబ్లమ్స్ కోల్డ్, కాఫ్. అలాగే వీటితో పాటు చాలామంది ఈ మధ్య కాలంలో థైరాయిడ్ కావచ్చు, నిద్రలేమి మెయిన్గా, దీంతోపాటు రక్తపోటు, హార్ట్ అటాక్స్ ఇలాంటి వాటితో చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో వీటన్నిటికీ ఆక్యుపెంచర్లో మంచి వైద్యం ఉంది, అలాగే ఇన్స్టెంట్ రిలీఫ్ కూడా పొందవచ్చు అంటూ కూడా చెప్తున్నారు. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి హీలర్ ఆక్యుపెంచరిస్ట్ Janardhana Chary గారు ఉన్నారు. సో సార్తో మాట్లాడి మన విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
ఫైన్ అమ్మా, thank you.
Sir, మనకి వింటర్లో చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. మెయిన్గా కోల్డ్, కాఫ్, ఫీవర్ ఇవన్నీ వచ్చాయంటే వింటర్ వల్ల చెప్పొచ్చు, లేదంటే సీజన్ చేంజ్ అయితే కూడా వస్తూ ఉంటాయి. సో ఎందుకు అంటారు? అంటే మనం తీసుకున్న ఫుడ్ వల్లనా, లేదంటే సీజన్ చేంజ్ వల్ల అంటారా?
అమ్మా, యాక్చువల్గా ఆక్యుపంక్చర్ ఏం చెప్తుందంటే దీనికి ప్రధానంగా రెండు కారణాలు ఉంటాయి.
ఓకే.
ఒకటి, ఏదైనా ఒక సీజన్ నుంచి ఇంకో సీజన్ మారినప్పుడు ఒక పర్సన్ ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారు లేదా దాని ప్రభావానికి లోనయ్యి ఒక అనారోగ్యాన్ని తెచ్చుకుంటున్నారు అంటే ప్రధానంగా ఒక కారణం ఏంటంటే ఇమ్యూనిటీ తక్కువ ఉందని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఇప్పుడు వింటర్లో ఉన్నాం.
ఓకే.
వింటర్ వింటర్లో ఉన్నామంటే అంతకుముందు ఉన్నటువంటి రైనీ సీజన్ నుంచి వింటర్ వస్తుంది, దాని తర్వాత వచ్చేది సమ్మర్ సీజన్ వస్తుంది. సో ఒక సీజన్ నుంచి ఇంకో సీజన్ మారే క్రమంలో ఆ ఏర్పడేటటువంటి వాతావరణ మార్పుల్ని ఆ అతను తట్టుకోలేకపోవడం వల్ల, ఆ ఇమ్యూనిటీ తక్కువగా ఉండడం వల్ల ఇమ్మీడియట్గా ఆ చిన్న చిన్న సర్ది, జ్వరము, కోల్డ్, బాడీ పెయిన్స్, హెడ్ఏక్ లాంటివి వస్తాయి. ఇది ఒక రీజన్. రెండవది ఏంటంటే మనం ఇంకొక మేజర్ చెప్పేది ఏంటంటే ఎప్పుడైనా సరే ఒక దశలో చేసిన పొరపాట్లు రెండవ దశలో కనిపిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇంకా కొంచెం బ్రాడ్గా చెప్పాలంటే బాల్యంలో కనుక కరెక్ట్గా ఫౌండేషన్ లేకుంటే, ఏది డయట్ కానీ మన జీవన విధానం కానీ అలవాట్లు కానీ బాల్యంలో సరిగ్గా లేకపోతే, బాల్యంలో సరిగ్గా చదువుకోకపోతే అనుకుందాం, చేయకపోతే దాని ప్రభావం యవ్వనంలో కనిపిస్తుంది
అవును
కదా. యవ్వనంలో ఇబ్బంది పడతాడు, ఉద్యోగం రాదు, అన్ఎంప్లాయ్మెంటు, స్ట్రగుల్, ఇక రకరకాల సోషల్ ఇబ్బందులు, ఎకనామికల్ అన్నీ వస్తాయి. అట్లనే యవ్వనంలో చేసే మిస్టేక్స్ కొన్ని ఉంటాయి వయసులో ఉన్నప్పుడు, ఆ ప్రభావం వృద్ధాప్యంలో కనిపిస్తుంది.
ఎస్.
సో దీన్ని బట్టి ఆక్యుపంక్చర్ ఏం చెప్తుందంటే ఇప్పుడు మీరు ఏదైనా పొరపాటు చేస్తే నేను ఇప్పుడు బాగానే ఉన్నానే అనుకుంటాం, కానీ నెక్స్ట్ ఇంకో సీజన్ వస్తుంది. ఈ సీజన్లో తినకూడని పదార్థాలు తిన్నా, ఈ సీజన్లో మనం చేయాల్సిన పనులు యాక్టివిటీ చేయకపోయినా, ఆ ప్రభావం అప్పుడు కనిపించకపోయినా కూడా నెక్స్ట్ సీజన్లో ఖచ్చితంగా వస్తుందని ఈ సైకిల్, ఒక హ్యూమన్ సైకిల్ అనేది ఒక సీజనల్ మార్పుల ద్వారా మనలో ప్ర ప్రస్ఫుటం అవుతాయి, బయట బహిర్గతం అవుతాయని ఆక్యుపెంచర్ వెర్షన్ ఉంది.
ఓకే.
సో అందువల్ల మనం ఇప్పుడు నాకేం కాలేదు అనుకోవడం లేదు.
అవును, ఇప్పుడు మీరు చెప్పినట్లే ఇమ్యూనిటీ లేకపోవడం వల్ల ఇవంటి ఎక్కువగా వస్తూ ఉంటాయి. కానీ కొంతమంది ఏంటంటే నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను, అంటే బలంగా ఉన్నాను, బట్ నాకెందుకు ఇమ్యూనిటీ లేదు అని ఫీల్ అవుతూ ఉంటారు. అంటే ఎలా అది?
ఇమ్యూనిటీ అంటే బలంగా ఉన్నారంటే ఫిజికల్గా ఉండొచ్చు, బలంగా ఉండొచ్చు, కానీ మన బలం ఎలా, బలం కాదు ఇక్కడ కావాల్సింది అంటే ఇమ్యూనిటీ అనేది ఒక ఎనర్జీ, శక్తి. ఏం శక్తి అది? రోగ నిరోధక శక్తి, వ్యాధులని నిర నియంత్రించే శక్తి. రెండవది ఉన్న వ్యాధులను ఎదుర్కొనే శక్తి, ఆల్రెడీ ఉన్నది దాన్ని బయటికి పంపించే శక్తి కూడా రోగ నిరోధక శక్తే. రోగాలను తగ్గించుకోవాలన్నా అది ఉండాల్సిందే. ఒకవేళ ఫ్రెష్గా బయట నుంచి ప్యాథోజన్స్ అంటాం కదా, ఏంటి వాతావరణం మారినప్పుడు ఏర్పడేటువంటి కొన్ని వైరల్ ఫీవర్స్, వైరల్ వైరస్ మారి వైరల్ మారి వైరస్ మారింది, bacteria, external pathogens, fung fungal infections, వీటన్ని కూడా బయట నుంచి వచ్చే వాటిని ఎదుర్కొనే శక్తి లేకపోయినా కూడా ఈ సమస్యలన్నీ వస్తాయి. ముఖ్యంగా ఏంటంటే ఇందాక అనుకున్నాం కదా, దానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఇమ్యూనిటీ ఎందుకు తక్కువగా ఉంటుంది, డయట్లో ఉన్నటువంటి ఇబ్బందులు కానీ, ఫిజికల్ యాక్టివిటీలో ఉన్న ఇబ్బందులు కానీ, మానసికంగా ఎదుర్కొనేటటువంటి ఒక ఛాలెంజెస్ కానీ, అంటే మైండ్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు మనం ఎంత స్ట్రాంగ్గా ఉన్నా కూడా మైండ్ కూడా స్ట్రాంగ్గా ఉండాలి.
Yes.
Sound mind in a sound body అని అంటాం మనం. సో ఇవన్నీ కూడా ఎలా ఉంటుందంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనస్సు మన ఆరోగ్యం మీద ఎంత ప్రభావం చూపిస్తుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము మంచి స్ట్రాంగ్ ఎక్సర్సైజ్ చేసే బాడీ, ఒక భీముల్లా ఉన్నాడు అనుకుందాం. కానీ ఒక ఫోన్ వచ్చింది ఎక్కడి నుంచో, ఒక పది కోట్లు నష్టం వచ్చిందనో ఏదో ఇబ్బంది అయిందనో, వెంటనే కొలాప్స్ అయిపోతాడు. మరి ఇక్కడ స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ ఏమైంది? News, mind strength. So mind మీద కూడా అంత ప్రభావం ఉంటుంది. ఇంతెందుకు, మనకు అన్నం తింటున్నప్పుడు ఏదో ఒక వినకూడని వార్త వింటే, మనకు అలవాటు ఉంది కదా వాట్సాప్ ఎప్పుడు చూడడం. సో వాట్సాప్లో ఏదో న్యూస్ విన్నాడు, చూశాడు, వెంటనే ఆకలి కూడా వేయదుగా,
అవును.
ఆకలి అన్నం కూడా తినలేడు. లేదా ఒక కోటి రూపాయలు లాటరీ తగిలింది అనుకోండి, అప్పుడు కూడా అన్నం తినలేడు. సో ఇమోషన్స్ కూడా మనల్ని కంట్రోల్ చేస్తున్నాయి. సో అందువల్ల బాడీ మైండ్ సింక్లో ఉన్నప్పుడు మాత్రమే మన ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్క.
ఓకే. ఇప్పుడు ఆక్యుపెంచర్ అంటే మనకి మెడిసిన్ ఉండదు, ఇది తెలిసిన విషయమే. బట్ మనకి కోల్డ్ కాఫ్ విషయానికి వచ్చినట్లయితే దీనికి పర్టికులర్గా కరెక్ట్ మెడిసిన్ లేదు. అయినప్పటికీ వన్ వీక్ మొత్తం ఒక టెన్ డేస్ మొత్తం డైలీ మెడిసిన్ యూజ్ చేస్తున్నా తగ్గని ఈ కోల్డ్ కాఫ్ ఆక్యుపెంచర్లో ఎలా తగ్గుతుందంటారు?
ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఈ ఒక ఇంగ్లీష్లో చెప్తారు, సర్ది కోల్డ్ వచ్చినప్పుడు కోల్డ్కి మనము మెడిసిన్ ఇస్తే ఒక వారం రోజులు తగ్గుతుంది, మెడిసిన్ ఇవ్వకపోతే ఏడు రోజులు తగ్గుతుంది అంటారు. సో ఏదైనా ఇచ్చినా ఇవ్వకపోయినా అంతే రోజు ఉంటుంది. ఆ బ్యాక్టీరియా వైరస్ యొక్క లైఫే ఏడు రోజులు ఉంటుంది. దాని తర్వాత మెల్లమెల్లగా మన బాడీ దాన్ని కంట్రోల్ తెచ్చుకుంటుంది. Body can fight it. Acupuncture version ఏంటంటే body can fight the disease. మన శరీరంలోనే ఒక పెద్ద వైద్యుడు ఉన్నాడు, రోగనిరోధక వ్యవస్థ అనే వైద్యుడు ఉన్నాడు. ఆయన body can reconstruct, rebuild, rejuvenate, repair అని చేసుకోగలుగుతుంది బాడీ. దానికి మనం ఏం చేయాలంటే కొంచెం డయట్ రూపంలో దానికి ఎనర్జీ ఇవ్వాలి, డయట్ రూపంలో దానికి మనం సపోర్ట్ చేయాలి. సో డయట్ అనేది ఆహారమే ఔషధము, శరీరమే వైద్యుడు అని నమ్ముతుంది. సో ఇప్పుడు మీరు చెప్పిన కోల్డ్కి ఎనీ ఆక్యుపంచరిస్ట్ ఏం చేస్తారంటే రాగానే ముందు నాడి చూస్తారు, పల్స్ ద్వారా తెలుసుకుంటారు.
ఓకే,
ఎందుకంటే ఇక్కడ ల్యాబొరేటరీ టెస్టులు ఉండవు, ల్యాబ్ రిపోర్ట్లు ఏది కోల్డే కాదు, కోల్డ్ అంటే చూడగానే కనిపిస్తుంది అది వేరు. బట్ మిగతా ఇప్పుడు థైరాయిడ్ ఉంది కనిపించదు, డయాబెటీస్ ఉంది, అలాంటి వాటికి ఏంటంటే వాళ్ళు ల్యాబ్ రిపోర్ట్ తీసుకుని వస్తారు. ఇక్కడ మన ఆక్యుపంచరిస్ట్ ఏం చేస్తారంటే ల్యాబ్ రిపోర్ట్ మీద ఎక్కువ డిపెండ్ కారు.
ఓకే, ఏ ప్రాబ్లంకైనా అవసరం లేదు.
నాడి ఏ ప్రాబ్లం అయినా సరే ముఖ్యంగా నేనైతే మా స్కూల్ నేను మేము నేర్చుకుంది కానీ మా గురువు గారు మాది ఏంటంటే పేషెంట్ చెప్పిన దాన్ని ఎక్కువగా మేము ఎక్కువ వినము వినము ఎందుకంటే ఆ ఇన్ఫ్లుయెన్స్ గురి కా అవుతామేమో భయం. ముందు నాడి మీదనే డిపెండ్ అవుతాం. ఏం చెప్తున్నారు అనేది విన్ విన్నా కూడా దానికి ప్రయారిటీ ఇవ్వకూడదు. ఒకవేళ ప్రయారిటీ ఇస్తే వాళ్ళు చెప్పిన సిమ్టమ్ చెప్తారు, ఇక్కడ నొప్పి ఉంది, ఇక్కడ నొప్పి ఉంది, ఇక్కడ ఆకలి వేయట్లేదు, ఆకలి వేస్తుంది, నిద్ర పట్టట్లేదు, మోషన్ అవుతుంది, ఏదో సిమ్టమ్ చెప్తున్నారు. ఆ సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ ఇస్తాం అప్పుడు మనం. సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ కన్నా రూట్ కాజ్ ఒకటి ఉంటుంది, ఎందుకు వచ్చిందనే రూట్ కాజ్ ట్రీట్మెంట్ ఉంది. సో అందువల్ల నాడి ద్వారా రూట్ కాజ్ తెలుసుకుంటే అక్కడ చేస్తే సరిపోతుంది అనేది నమ్ముతాం మేము.
ఓకే,
అందువల్ల చెప్పేది వింటాం, కొరలేట్ చేసుకో, కానీ దానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వకూడదు. లేదు నాకు నా నా పల్స్ చూడడం ఇబ్బంది ఉంది, చూడను అనుకుంటే ఓన్లీ చెప్పిన దానికే ఇవ్వండి. ఏదో ఒక వెర్షన్ ఫాలో కావాలి, కన్ఫ్యూజన్ ఉండకూడదు. Either you follow the pulse or follow the symptoms expressed by the patient. అది చెప్పిందని వినాలి. ఏదో ఒకటి రెండు కలిపి చేస్తే అది ట్రీట్మెంట్ సరిగ్గా ఉండదు అంటున్నాం. రెండోది ఏంటంటే చెప్ పేషెంట్ చెప్పేది కూడా జాగ్రత్త. కొంత ముఖ్యంగా డయాగ్నోసిస్ లోపల ఒక మూడు నాలుగు భాగాలు ఉంటాయి. ఒకటి చెప్పేదంతా వినాలి, కొన్ని అడిగి తెలుసుకోవాలి, చెప్పేది వినడం, అడిగి తెలుసుకోవడం. మూడోది పరిశీలించాలి. స్కిన్ ఎలా ఉంది, టంగ్ ఎలా ఉంది, హెయిర్ ఎలా ఉంది, గోళ్ళు ఎలా ఉన్నాయి, నాలుక ఎలా ఉంది, ఆ భాష ఎట్లా ఉంది, గంభీరంగా మాట్లాడుతున్నారా, స్లోగా మాట్లాడుతున్నారా, బాగున్నా పర్వాలేదండి అంటున్నారా, బాగున్నానండి అంటున్నారా, ఆ అంతా కూడా లోపల జరిగే అనేక రుగ్మతలకు ఎలిమెంటల్ ఇంబ్యాలెన్సెస్కి నిదర్శనాలు ఇవన్నీ కూడా. వాయిస్ గంభీరంగా ఉందంటే ఇంకొక ఎలిమెంట్ బాగానే ఉందని అర్థం.
ఓకే,
అట్లా పరిశీలన, అడిగి తెలుసుకోవడం, ఆస్కింగ్ అండ్ ఎంక్వైరీ అంటాము, ఆస్కింగ్ అంటాం, ఎంక్వైరీ అంటాము. మూడో ఏంటంటే లిసనింగ్, చెప్పేది వినడం. ఇవన్నీ అన్నీ అయిన తర్వాత ఇంకా గట్టి ఇంకా కావాలంటే పల్స్ is the final.
దాని ద్వారా ఈ ఒక పాయింట్ ఆక్యుప్రెషర్ పాయింట్ ఒక అరైవ్ అవుతారు, ఇది చేస్తే బాగుంటుందని. దాని ద్వారా ఏం చేస్తారంటే అక్కడ ఆక్యుప్రెషర్ చెప్తాం. ఇక్కడ ప్రేక్షకులకైతే ఆక్యుప్రెషర్ చెప్పాలి, ఎందుకంటే నీడిల్ వేసుకోవడం కుదరదు కాబట్టి ఒక పాయింట్ చెప్తే ఆ పాయింట్ ద్వారా అక్కడ వాళ్ళు మెల్లగా ఇలా ప్రెషర్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పాయింట్, ఇప్పుడు ఇక్కడ ఒక పాయింట్ నేను చెప్పాను అనుకోండి, constipation అనే సమస్య గురించి డిస్కస్ చేస్తే ఒక పాయింట్ ఇక్కడ ఉంటుంది. సో ఇక్కడ ఒక ఎల్ఐ వన్ అంటాము, దీన్ని ఇలా ఇలా ప్రెస్ చేయమని చెప్పాను అనుకోండి. సో ఇలాంటి జిమ్మీ ఉంటుంది, ఆక్యూ పంక్చర్ ఆక్యుప్రెషర్ షాప్స్లో దొరుకుతుంది. ఆన్లైన్లో కూడా జిమ్మీ జేఐఎంఎంవై అని జిమ్మీ ఆక్యు ప్రెషర్ టూల్ అని కూడా వస్తుంది, అది ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు. ఇలా మెల్లగా ప్రెస్ చేసుకోవచ్చు. ఇట్లా ఒక వన్ మినిట్ ప్రెస్ చేయమని చెప్తాం. ఇలా ప్రెషర్ చేస్తేనేమో ఆక్యుప్రెషర్ అంటాం. అలా కాకుండా ఇదే పాయింట్లో ఒక నీడిల్ నీడిల్ వేసామనుకోండి, అంటే నీడిల్గా ఉంటుంది, ఇలా సీల్డ్ దాంట్లో ఉంటుంది.
ఓకే.
అంటే ఏంటంటే యూజ్డ్ అంటారేమో, లేదా ఆల్రెడీ పొరపాటున మళ్ళీ వాడుతున్నారు అనొచ్చు అని సీల్డ్ వస్తుంది.
ఎస్.
ఇప్పుడు వాళ్ళ ముందే ఓపెన్ చేస్తాం.
ఓకే.
వాళ్ళ ముందు ఓపెన్ చేస్తే ఎవరికైనా నమ్మకం కదా, బెటర్ ఇలా చూపిస్తాము. ఇలా సన్న నీడిల్ ఉంటుంది, చాలాసార్లు చూపించాను, మళ్ళీ చూడండి, చిన్న మీకు కనిపిస్తుందో లేదో, చాలా సన్న నీడిల్ కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
ఎంత సన్నగా ఉంది.
ఓకే. ఇప్పుడు మీరు ఫస్ట్ నాడి చెక్ చేసి ఆ నాడిలో వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే తెలుసుకొని ఎక్కడ ప్రెజర్ చేయాలి అది.
అట్లాంటి ఎక్కడ అంటే ఏంది, బాడీలో ఒక three hundred sixty one points ఉన్నాయి. ఈ వీటన్నిటి ఏమంటాం అంటే ఆక్యుపంక్చర్ లేదా ఆక్యుప్రెషర్ పాయింట్స్ అంటాము, మర్మ బిందువులు అంటాము, సీక్రెట్ పాయింట్స్ అంటాం. మర్మం అంటే మర్మ అంటే ఏంటిది? సీక్రెట్ అర్థం.
సీక్రెట్. ఎస్.
మర్మం అంటే సీక్రెటే కదా. సీక్రెట్ పాయింట్స్ ఉన్నాయి, తెలియవు బయటికి. బట్ మనం రోజు స్నానం చేసేప్పుడు ఆ పాయింట్స్ని యాక్టివేట్ చేస్తాం. మనం ముఖం మీద చేస్తాము, కాళ్ళలో చేస్తాము, చేతులు చేస్తాము. అప్పుడు తెలియకుండా మనం యాక్టివ్. అందుకని ఫ్రెష్గా ఇప్పుడు మనం బాగా అలసిపోయిన తర్వాత చల్లని మొహం నీళ్ళు మొహం మీద వేసుకొని కొంచెం ఇలా మామూలు తెల్ల నీళ్ళతో కడిగినా కూడా చాలా ఎంతో రిఫ్రెష్ అవుతాం.
ఎస్, అవును నిజమే.
ఎందుకు అవుతాం మరి?
మనకు తెలియకుండానే మనం ఆ పాయింట్స్ మీద ప్రెజర్ చేస్తున్నాం.
ఆక్యుపంక్చర్ ఆక్యుప్రెషర్ పాయింట్స్ లోపల ఆ వాటర్ వెళ్ళడం ద్వారా మాయిశ్చర్ పెరిగి, లేదా మళ్ళీ ఇలా రాయడం ద్వారా అక్కడ ఒక ప్రెషర్ జరిగి అక్కడ ఎనర్జీ ఫ్లో రీస్టార్ట్ అయింది. అందువల్ల ఫ్రెష్ ఫ్రెష్ అయిపోయాం మనం.
ఓకే.
సో అట్లా మనకు తెలియకుండానే స్నానం చేసేప్పుడు కూడా మనం ఆ పని చేస్తాం, బాడీలో మసాజ్ లాగా చేస్తాం కదా, దానివల్ల కూడా బెనిఫిట్ ఉంటుంది. ఈ నీడిల్ని ఏంటంటే ఆ పర్టికులర్ పాయింట్లో మెల్లగా ఇట్లా వేస్తాం, అంతే, ఇట్లా ఇట్లా వేసేస్తాం. చూసారుగా?
ఓకే. అలా వేసి ఉంచేసేయాలా?
అట్లా ఒక నిమిషం చాలు, ఒక వన్ మినిట్ టూ మినిట్స్ కన్నా ఎక్కువ అక్కర్లే. ఇప్పుడు చూసారుగా పాయింట్ వేసాను. ఇది ఇట్లా మనం చిన్న అది ఎక్కువ ఎక్కడ వేసాను నేను, స్కిన్ పై పొర తీసాను, స్కిన్ పై పొరలోనే ఉంటుంది ఇది. ఇప్పుడు ఇందాక అట్లా ఇట్లా ఇట్లా తీయగానే పడిపోయింది, స్కిన్ పై పొరలోనే ఉంటుంది ఇది.
ఓకే.
అంటే బ్లడ్ కూడా చాలా సందర్భాల్లో బ్లడ్ కూడా రాదు
ఓకే. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళే చేసుకోవడానికి అవ్వదు కదా, అంటే ఎక్కడ పాయింట్ అనేది.
అని మనం ఏం చేస్తున్నాం అంటే ఆక్యుప్రెషర్ చెప్తున్నాం.
ఇప్పుడు మన మా దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే ఈ నీడిల్తో ట్రీట్మెంట్ జరుగుతుంది.
ఓకే.
లేదంటే మాకు నీడిల్ వద్దు, చిన్నపిల్లలు ఉన్నారు, కొంచెం భయపడుతున్నారు అంటే దాన్ని ప్రెషర్ కూడా చేస్తాం. ఇప్పుడు ఇదే పాయింట్ని మనం ఏం చేయొచ్చు, ప్రెషర్ కూడా చేయొచ్చు.
ఓకే.
ఇలాంటి దాంతో ఆ పర్టికులర్ పాయింట్ ఐడెంటిఫై ఐడెంటిఫై అయింది కదా, ఈ పాయింట్ ద్వారా ఆ సమస్యకు పరిష్కారం అనుకున్నాం. అప్పుడు దీన్ని ఇలా చేయడం ద్వారా ఒక వన్ మినిట్ అలా ఇలా జెంటిల్ ప్రెస్ చేయడం ద్వారా ఖచ్చితంగా అవుతుంది. ఇప్పుడు సర్ది కోల్డ్ అనుకోండి, వింటర్ లోపల మనం టాపిక్ వచ్చినప్పుడు ఇది కొంచెం ఇదేంటంటే లో ఇమ్యూనిటీ వల్ల వస్తుంది. సీజన్స్ మారినప్పుడు మనం అంతకుముందు చేసినటువంటి తిన్న ఆహారాలన్నీ ఇక్కడ వికారాలుగా మారుతాయి, ఇక్కడ బయటకు వస్తాయి. సో అందువల్ల గతంలో చేసిన చిన్న చిన్న మిస్ తెలిసి తెలియక చేసిన డైటరీ మిస్టేక్స్ అవి ఇవో ఇక్కడ ఈ సమస్యలు ఇప్పుడు వస్తాయి. సో ఎప్పుడు రాసిన ఎగ్జామ్స్ రిజల్ట్ ఇప్పుడు వచ్చినట్టు కదా.
<laughs>
సో వీటికి ఏంటంటే మనం ఈ ముఖ్యంగా నోస్ బ్లాక్ అంటాము. ఇప్పుడు ఫీవర్ రావచ్చు, బాడీ పెయిన్ రావచ్చు, హెడేక్ రావచ్చు. ముఖ్యంగా అదే నోస్ బ్లాక్ అనే దాని మీద ఏంటంటే చాలాసార్లు చెప్తాను నేను, ఒక మంచి ప్రెషర్ పాయింట్స్ ఉంది ఇక్కడ. ఈ నోస్కి ముందు ఏది చేసినా సరే, ముఖం మీద ఏం చేసినా సరే, నోస్ దగ్గర అయినా లిప్స్ దగ్గర అయినా కళ్ళల్లో అయినా ఎక్కడైనా సరే ముందు శుభ్రంగా చేతులు కడుక్కోవాలి.
ఓకే.
ఎందుకంటే మనం ఏదేదో ముట్టుకుంటాం, ఏదో పట్టుకొని ఉంటాం. మెట్రో ఎక్కి వచ్చినప్పుడు లిఫ్ట్ ఎక్కుతాము, అవి ఎక్కుతాము, చాలా వందల మంది అక్కడ ట్రావెల్ చేస్తారు. సో అందరు దాన్ని పట్టుకొని ఉంటారు. సో అందువల్ల మనం ఎప్పుడు ఫస్ట్ మనం ఇక్కడ ఆక్యుప్రెషర్ చేసుకున్నప్పుడు చేతి ద్వారా హ్యాండ్ అనేది చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే.
దాని తర్వాత క్లీన్ అయిన తర్వాత, తూడ్చిన తర్వాత ఇప్పుడు ఈ నోస్ బ్లాక్ని ఎట్లా క్లీన్ చేయాలి, ముందు ఓపెన్ చేయాలి, ముందు ఊపిరి ఆడాలిగా. అప్పుడు ఈ ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ కనపడుతుందా, ఇక్కడ నుంచి కొంచెం కిందికి వచ్చినప్పుడు ఈ గ్రూలో ఇక్కడ చిన్న గ్రూ లాగా అనిపిస్తుంది.
ఓకే. ఓకే, మన హ్యాండ్తోనే ప్రెస్ చేసుకోవచ్చా?
ఇలా చేసుకోవచ్చు.
ఓకే.
ఫస్ట్ ఇది ఓపెన్ అవుతుంది.
కోల్డ్కి కోల్డ్కి
కోల్డ్ ముందు నోసు బ్లాక్ క్లియర్ అవుతుంది.
ఓకే.
ఎవరైనా సరే ఇప్పుడు మనం చూసేవాళ్ళు నోసు నా బ్లాక్ ఇది బ్లాక్ ఉంది అనుకున్న వాళ్ళు ఇలా చేసి చూడండి, క్లాక్ వైజ్ చేయండి, క్లాక్ వైజ్ అన్న ఇప్పుడు క్లాక్ వైజ్ చేయండి, క్లాక్ వైజ్ ఇట్లా
ఇన్స్టెంట్గా రిలీఫ్ వస్తుందా?
ఇన్స్టెంట్గా రిలీఫ్ వస్తుంది. ముందు ఓపెన్ అవుతుంది, నోస్ క్లియర్ అవుతుంది. ఇది ఒకటి. ఇది ఎల్ఐ ట్వంటీ గూగుల్ చేసినా కూడా చేసుకోవచ్చు. ఈ పాయింట్ పేరు ఏమంటాం అంటే లార్జ్ ఎల్ఐ ట్వంటీ పాయింట్ అంట దీన్ని.
ఓకే.
ఎల్ఐ ట్వంటీ అనే పాయింట్ చేసుకోవడం ద్వారా ముందు నోస్ క్లియర్ ఓపెన్ అవుతుంది, బ్రీత్ అనేది చేసుకోగలుగుతారు. ఇది ఇప్పుడు కాఫ్ ఉందనుకోండి, కాఫ్ అంటే ముందు బ్రీతింగ్ క్లియర్ అయిందంటే కొంచెం కాఫ్ కూడా కంట్రోల్ అవుతుంటుంది.
మరి కాఫ్ కాఫ్కి సార్?
బట్ దానికి కూడా ఏం చెప్పొచ్చు అంటే ఒకవేళ ఇప్పుడే కాఫ్ ఇప్పుడే స్టార్ట్ అయింది అనుకున్నప్పుడు ఈ ఈ పాయింట్ చేయొచ్చు.
ఓకే. చూపుడు వేలు.
ఇందాక ఈ ఇండెక్స్ ఫింగర్, ఈ గోరు బొటనవేలు వైపు ఈ ఇక్కడ ఈ మార్జిన్లో ఈ గోరు యొక్క కార్నర్లో కనిపిస్తుందా?
ఎస్, కనిపిస్తుంది.
ఇప్పుడు ఇది గోరమ్మ.
ఓకే, కనిపిస్తుంది, అర్థమైంది.
ఎగ్జాక్ట్గా ఈ ఈ గోరు ఈ వైపు కార్నర్లో ఇది పాయింట్. ఇది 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 ఏంటంటే ఇది ఇది ఎల్ఐ ట్వంటీ అయితే ఇది L I one,
Okay
L I one one అనే వన్ అనే పాయింట్. ఈ పాయింట్లు చేసుకోవడం ద్వారా కూడా ముందు ఆ బ్రీతింగ్ కొంచెం కాఫ్ లాంటివి కంట్రోల్ అవుతాయి.
ఓకే.
కొంచెం ఎక్కువ కాఫ్ ఉందనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే బొట్టన వేలు దగ్గర రావాలి, ఏ వేలు ఈ వేలు దగ్గర రావాలి. వచ్చి ఈ ఇప్పుడు ఈ వేలు ఇటు చేసాం కదా, ఇక్కడ చేయాలి, ఇక్కడ ప్రెషర్ చేయాలి.
సో ఇప్పుడు మనకి కాఫ్లో కూడా టూ డిఫరెంట్ కాఫ్స్ ఉంటాయి. ఏంటంటే మనకి వింటర్లో వచ్చేది డ్రై కాఫ్ కూడా ఒకటి ఉంటుంది.
డ్రై కాఫ్, అదే dry cough, yeah dry cough ఏదైనా ఎందుకు వస్తుందంటే బేసిక్గా మనం అర్థం చేసుకోవాల్సింది లంగ్ ఎనర్జీని ఇంప్రూవ్ చేయాలి.
so రెండింటికి same treatment.
లంగ్ ఎనర్జీ కనుక సరిగ్గా లేకపోతే ఈ లోపల పేరుకున్నటువంటి కఫము బయటికి రాదు. ఫ్లెమ్ కానీ కఫం కానీ what ever external waste అంతా కూడా లంగ్స్లో కొంత అక్యుములేట్ అయింది, అందువల్ల బయటికి పంపలేకపోతుంది. లంగ్స్లో కావచ్చు, ఇక్కడ క్యావిటీస్లో కావచ్చు. క్యావిటీస్లో అయినప్పుడేమో సైనసైటిస్ లాగా సైనస్ లాగా బ్రీతింగ్ ఇష్యూస్ వస్తాయి. లంగ్స్లో అయినప్పుడు ఏంటంటే ఇంకొంచెం పెద్ద పెద్ద సమస్యలుగా దారితీస్తాయి, కాఫ్ కానీ ఇదంతా కూడా ఈ ఫ్లెమ్ పేరుకుపోవడమే.
Okay.
దాన్ని లంగ్స్ ఎనర్జీ ఎప్పుడైతే పెరుగుతుందో అది వెంటనే బయటికి పంపించగలుగుతుంది.
Okay.
ఎక్కువ ఇమ్యూనిటీ ఉన్నప్పుడు ఒక సమస్య రాగానే దాన్ని బాడీ పరిష్కరించుకుంటుంది. అప్పుడు లో ఇమ్యూనిటీ వల్ల ఏంటంటే అది లోపల పేరుకుపోయింది. ఈ సీజన్లో ఏంటంటే ట్రిగ్గర్ అయింది. దాన్ని మనం ఏం చేస్తున్నాం అంటే మళ్ళీ ఇది ఇది ఎల్యూ లెవెన్ అంటాము. ఇది మంచి పాయింట్ లంగ్లో, ఇది లార్జ్ ఇంటెస్టైన్లో. సో ఈ లార్జ్ ఇంటెస్టైన్ పాయింట్ కానీ ఈ లంగ్ పాయింట్ కానీ చేసినప్పుడు మళ్ళీ లంగ్ ఎనర్జీ రిస్టోర్ అవుతుంది. ఆ వేస్ట్ని తాను ఎనర్జిటైజ్ అయ్యి లంగ్ బయటికి పంపించే శక్తి వస్తుంది. అప్పుడు it throws out. అప్పుడు ముక్కు కారడం స్టార్ట్ అవుతుంది. ఏంటంటే మీరు చెప్పారు ఇలా అన్న తర్వాత ముక్కు ఎక్కువ ఇంకెక్కువ కారడం మొదలైంది కదా అంటారు. ఎక్కువ
ఆ వేస్టేజ్ మొత్తం బయటకు వచ్చేస్తుంది.
వేస్ట్ అంతా బయటకు వస్తుంది.
ఓకే ఓకే
ఎక్కువ నోరులో నుంచి నోసల నుంచే కాకుండా ఫ్లెమ్ నోట్లో నుంచి వస్తుంది. పొద్దున్నే సర్ది ఎక్కువ అవుతుంది, వెళ్ళిపోతుంది అంటే వెళ్ళనియండి.
ఓకే. ఇప్పుడు రాకుండా కూడా ఈ ట్రీట్మెంట్తో ఆపొచ్చు కదా సార్? అంటే ముందే చేసుకోవడం వల్ల రాకుండా ఉంటుందా?
రాకుండా రాకుండా అంటే ఊరికే జనరల్గా రెగ్యులర్గా ఇలా చేసుకోవడం ద్వారా లంగ్ ఎనర్జీ బ్రీతింగ్ పెరుగుతుంది, లార్జ్ ఇంటెస్టైన్ మోషన్ క్లియర్ అవుతుంది. చాలా ఇప్పుడు మోషన్ అయినా వేస్టే, అక్కడ పేరుకుంటుంది, సమస్యలు వస్తున్నాయి. లంగ్లో వేస్ట్ పేరుకుంటే ఇక్కడ సమస్యలు వస్తున్నాయి. అంటే వ్యర్థ పదార్థాలు బయటికి వెళ్ళాల్సినవి వెళ్ళకుండా శరీరంలో ఎక్కడో దగ్గర పోగుపడడాన్నే చికి రోగం అంటున్నాం.
ఆ వ్యర్థాలను బయటికి పంపించే విధానాన్నే చికిత్స అంటున్నాం.
ఓకే. సో ఇప్పుడు మనకి వింటర్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోకూడదు అంటే ఏం చెప్తారు?
ఇక ఫుడ్ విషయానికి వచ్చినప్పుడు కొంత జాగ్రత్త, ఎందుకంటే మేము ఆక్యుపెంచర్లో ఆహారమే ఔషధం అని చెప్తున్నాం.
హ్మ్. యెస్.
ఔషధం మందులు ఉండవు కాబట్టి ఫుడ్డే, ఫుడ్ యాజ్ మెడిసిన్.
హ్మ్.
ఇప్పుడు మనం ఫుడ్ కనుక కరెక్ట్గా పద్ధతి ప్రకారం తీసుకుంటే మన ఔషధాలు మింగాల్సిన పని లేదు.
హ్మ్. ఓకే.
కానీ ఆహారాన్ని కనుక ఇష్టం వచ్చినట్టు బిర్యానీలు అర్ధరాత్రి అపరాత్రి ఎప్పుడు పడితే అప్పుడు ఎంత పడితే అంత ఎలా పడితే అలా తింటే అప్పుడు ఔషధాలని
విషంగా మారుస్తుందంటారు.
ఆహారంగా తీసుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
ఇదే అన్నంలాగా మింగాల, మందుల్ని అన్నంలాగా మింగాల్సి వస్తుంది కదా.
ఓహ్! ఓకే.
అందుకని అన్నాన్ని ఔషధంగా తీసుకోవాలి, లేదా ఔషధాలను ఆహారంగా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్తున్నాం.
హ్మ్. హ్మ్.
సో అంటే మీరు ఫుడ్ని మెడిసిన్ లాగా మంచిగా తీసుకుంటే, పద్ధతి ప్రకారం తీసుకుంటే అది అమృతం
హ్మ్. ఫుడ్ మెడిసిన్ లాగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది. Otherwise you have to take medicines instead of food అని చెప్తున్నాం.
హ్మ్.
So ఎలా తీసుకోవాలి అంటే ఎప్పుడు తిన్నా కూడా తంబు రూల్ ఏంటంటే ఆహారాన్ని నమిలి నమిలి తినాలి.
okay. ఓకే.
చాలా ఇంపార్టెంట్ రూల్ ఇది, తంబు రూల్ ఇది, అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఫాస్ట్ తినేవాళ్ళు ఇప్పుడు ఎక్కువయ్యారు. ఇదంతా కూడా ఫాస్ట్ యుగం, fast foods, fast results, fast track, fast track, అంతా ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్లో ఉన్నాం.
హ్మ్. హ్మ్. అన్నిట్లో. హ్మ్. హ్మ్.
సో అందువల్ల సమస్యలు వస్తున్నాయి. తినే విషయంలో మాత్రం ఫాస్ట్ వద్దు, ఫాస్ట్ ఫుడ్స్ తినొద్దు, ఫుడ్ ఫాస్ట్గా తినొద్దు అని చెప్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఓకే, ఫుడ్ని ఫాస్ట్ తిన్నా ఫాస్ట్ ఫుడ్ తినొద్దు, ఈ రెండు కూడా అదే రిజల్ట్స్ వస్తాయి, ఒకే రిజల్ట్స్ వస్తాయి.
అర్థమైంది. ఫాస్ట్ ఫుడ్ తినొద్దు. ఫాస్ట్‌గా ఫుడ్ తినొద్దు. ఓకే. హ్మ్.
ఇంట్లో చేసిన ఫుడ్డే కదండి, అయినా కూడా ఫాస్ట్ ఫుడ్ లాగా అవుతుంది ఎప్పుడు if you eat the food speed.
హ్మ్. Food fast. హ్మ్.
So fast తినకుండా చెప్తాను, మెల్లగా నమిలి నమిలి తినాలి ఒకటి.
ఓకే.
రెండవది తినాల్సిన టైమింగ్స్ ఉన్నాయి కదా, ఉదయం తొమ్మిది పదకొండు మధ్యలో అసలు తినకూడదు తినకూడదు తొమ్మిది పదకొండు మధ్య తినకూడదు, తొమ్మిది పదకొండు మధ్యలో తినకూడదు ఉదయం.
హ్మ్. అవునా? ఓకే. హ్మ్.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు చెప్పిన తొమ్మిది ముందు బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఏడు నుంచి తొమ్మిది మధ్యలో బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు, అది stomach breakfast stomach time.
మరెప్పుడు తినాలి సార్ మంచి టైం? ఓకే. హ్మ్. లంచ్? okay. హ్మ్.
Lunch అయితే మనము twelve thirty one one thirty ఆ ప్రాంతంలో చేయొచ్చు.
హ్మ్.
రాత్రి భోజనం ఏడున్నర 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 ఏడు ఏడున్నర సూర్యాస్తమయం అటు ఇటు చేసేయచ్చు.
హ్మ్. ఓకే.
అప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
తర్వాత ఎంత తినాలి, ఎంత తిన్నా కూడా కొంచెం కడుపులో ఒక ten percent fifteen percent gap ఉంచాలి.
హ్మ్.
ఇక్కడ దాకా మింగొద్దు, బయటకు వచ్చేస్తుంది.
ఓకే.
బాగున్నా కూడా ఎంత తినాలో కాదు, ఎక్కడ ఆపాలో తెలిసినవాడు గొప్పవాడు, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలంటామే ఆ టైప్లో ఈ డైలాగ్ చెప్పాలంటే ఇక్కడ ఎక్కడ ఆపాలో తెలియాలి మనకు.
హ్మ్. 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 తగ్గాలి. హ్మ్.
కొంచెం ఆపగలగాలి, ఇక్కడ ఆపేయాలి. ఇక ఫిఫ్టీన్ పర్సెంట్ గ్యాప్ ఉంది, ఫిఫ్టీన్ పర్సెంట్ గ్యాప్.
ఓకే.
మళ్ళీ ఎవరైనా వచ్చి ఏదన్నా ఒక మనకు ఒక మంచి స్వీట్ కానీ ఇస్తే తినే ఓపిక ఉండాలిగా, గ్యాప్ ఉండాలిగా.
హ్మ్.
అబ్బో ఇక నా లాభం లేదన్నది అంటే ఆ గ్యాప్ పెట్టుకోవాలి, అదొకటి.
హ్మ్.
ఇక మూ మూడో ఎప్పుడు తినాలో చెప్పాము, ఎలా తినాలో చెప్పాము, ఎంత తినాలో చెప్పాము, ఏ ఫుడ్ తినాలో అనేది అందరు చెప్తూనే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
బేకరీ ఫుడ్ వద్దని కదా, ఫాస్ట్ ఫుడ్స్ వద్దని, తర్వాత ఈ మైదాలు బేక్
హ్మ్. ఇప్పుడు బనానా కూడా మనం తిన్న తర్వాత అంటే ఫుడ్ తిన్న తర్వాత బనానా తింటే మనకి మంచిగా డైజెస్ట్ అవుతుంది, మంచిదని చెప్తూ ఉంటారు. కానీ అది కొంతమంది ఏంటంటే నైట్ తిన్న తర్వాత బనానా తినకూడదు అని చెప్తుంటారు, నిజమేనా?
అంటే ఒక చాలామంది ఏం చెప్తారంటే యాక్చువల్లీ ఇది బనానా విషయంలో వచ్చినప్పుడు అసలు యాక్చువల్లీ ఏ ఫుడ్స్ కూడా ఫ్రూట్స్ కూడా భోజనం తర్వాత ఫ్రూట్స్ తినకూడదు.
హ్మ్. హ్మ్. తినకూడదు. ఓకే.
భోజనానికి ముందు తినాలి ఫ్రూట్స్. ఒక అరగంట ముందు తినండి ఫ్రూట్స్. తింటే ఏంటంటే ఆ ఫ్రూట్స్ మనకు చాలా బాగా పనిచేస్తాయి.
హ్మ్.
రెండవది, ఆ ఫ్రూట్స్ తిన్నాం కాబట్టి అన్నం తక్కువ తింటాం.
హ్మ్.
అన్నం తినాల్సినంత తినేసి మళ్ళీ ఫ్రూట్స్ తినడం ఇంకెందుకు, అది ఎక్స్ట్రా బర్డెను కదా.
హ్మ్. <chuckles>
రెండోది ఏంటంటే ఫ్రూట్స్ కూడా అవి మిక్స్ చేస్తారు కదా, రకరకాల ఫ్రూట్స్ రకరకాల పనిచేస్తాయి.
హ్మ్.
అందులో పుల్లని ఉంటాయి, తీయని ఉంటాయి, రకరకాల టేస్ట్లు అవి ఉంటాయి.
హ్మ్.
ఉన్నప్పుడు బాడీ అది రకరకాలుగా సఫర్ అవుతుంది డైజెషన్ లోపల.
హ్మ్.
సో ఒకసారి తిన్నప్పుడు ఒక్కసారి రకం ఫ్రూట్స్ తినడం మంచిది కదా, అంత మిక్స్ చేసి గందరగోళం చేయడం కన్నా కూడా.
హ్మ్. హ్మ్.
సో సింపుల్ ఫుడ్ ఇవ్వడం మంచిది ఎప్పుడైనా సరే. స్టమక్ని కన్ఫ్యూజ్ చేయకూడదు. ఒకేసారి వేడి వేడి పదార్థం biryani, cool drink, cool drink చల్లది, వేడి వేడి బిర్యానీ, ఈ రెండు ఇవ్వడం వల్ల పొట్ట కన్ఫ్యూజ్ అవుతుంది.
హ్మ్.
అట్లనే తీయని పదార్థాలు ఒకసారి, పుల్లని పదార్థాలు ఒకసారి ఇవ్వకుండా ఇవ్వడం కూడా మంచిది కాదు. అట్లా వేడి అట్లనే వేడి వేడి చల్లదని అనుకున్నట్టే విరుద్ధ ఆహారాలు ఇవ్వద్దని చెప్తున్నాం.
ఓకే.
సింపుల్ ఇస్తే సింపుల్గా పనిచేస్తుంది కదా.
హ్మ్. ఇప్పుడు జలుబు కావచ్చు, జ జ్వరానికి కావచ్చు, ఈవెన్ దగ్గు కావచ్చు, మీరు నాడి చెక్ చేసి వాళ్ళ పల్స్ ఎలా ఉంది దాన్ని బట్టి మీరు ఎక్కడ ప్రెజర్ చేయాలో పాయింట్ చెప్తారు, అంతేనా?
కరెక్ట్ అమ్మా, అంతే.
అంటే ఇంకొకటి నీడిల్‌తో వాళ్ళు వాళ్ళు చేసుకోవడానికి కుదరదా?
ఎంత డెప్త్కి వేయాలి, ఎక్కడ వేయాలి, అంత కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి నీడిల్ అనేది అసలు అది ఎవరికి వాళ్ళు వేసుకోవడం కుదరదు.
వాళ్ళకి తెలియ
ఇప్పుడు నేనున్నాను, నాకు నీడిల్ నేనే వేసుకోను.
ఓకే. డైరెక్ట్‌గా మిమ్మల్ని సంప్రదించడం మంచిదంటారు.
ఇంకా ఇంకొక ఆక్యుపంచరిస్ట్తోనే అడుగుతా నేను.
హ్మ్.
మా ఫ్రెండ్ వస్తారు, ఆయన నాకు నాడి చూస్తారు, నాకు నీడిల్ వేస్తారు. వారానికి ఒకసారి సెల్ఫ్ హీలింగ్ చేసుకుంటాం మేము. నేను ఆయన చేస్తాను.
ఓకే.
మనం మనమే, నాకు నేనే నీడిల్ వేసుకుంటే కొంచెం ఇబ్బంది పడతాను.
హ్మ్. హ్మ్.
కొన్ని చోట్ల అందవు కూడా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ నీడిల్ వేయాలి, అందదు కాళ్ళల్లో. ఇక్కడ ఒక కొన్ని చోట్ల ఇబ్బంది ఉంటుంది, వేయాలి వేయాలి ఇబ్బంది నాకు చూసుకుని వేయలేను కదా.
హ్మ్.
సో అందువల్ల నీడిల్ వద్దు, ప్రెషర్ చేసుకోండి. ఇంకా ప్రెషర్ డౌట్ ఉందనుకోండి, ట్యాపింగ్ చేసుకోవచ్చు, ట్యాప్ చేసుకోవచ్చు, ట్యాప్ చేసుకోవచ్చు.
ఓకే. ఓహ్! ఈ ఆప్షన్ కూడా ఉందా?
ఇప్పుడు ఇప్పుడు కింద చెప్పినా కదా, ఇప్పుడు ఈ పాయింట్ దొరకట్లేదు అంటే ఇది మొత్తం ఈ ఫింగర్ అంతా ఇలా అనండి, కన్ఫ్యూజన్ లేదు కదా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏం మనకి ఆ పాయింట్ ఎక్కడ దగ్గర హిట్ అవుతుంది కదా. అట్లా ఇది దొరకలే పాయింట్, మొత్తం ఈ ఫింగర్ మొత్తం పెద్ద బొటన వేలు అంతానండి.
హ్మ్.
బొటన వేలు ఇలా అన్నా కూడా ఏమవుతుందంటే it is head
హ్మ్.
కాబట్టి ఇక్కడున్న తలనొప్పి, ఇక్కడున్న బాధలు కూడా తగ్గిపోతాయి, ఇక్కడ బ్లడ్ సర్క్యులేషన్ కూడా పెరుగుతుంది.
హ్మ్.
సో మనం అనుకో
ఓకే. అయితే మన బాడీలో వచ్చే ప్రాబ్లమ్స్‌కి మన బాడీలోనే సొల్యూషన్ కూడా ఉంది.
సొల్యూషన్ ఉంది, సొల్యూషన్ ఉంది. అది మన బాడీ చేసుకోగలుగుతుంది.
హ్మ్.
అది చేసుకోవడంలో ఇబ్బంది పడినప్పుడు మాత్రమే మనం దానికి కొంచెం అసిస్ట్ చేయాలి.
ఓకే.
అంటే దానికి ఆహారం ఇవ్వాలా, దానికి రెస్ట్ ఇవ్వాలా, దానికి ఎలాంటి ఇబ్బంది కలగని పదార్థాలు ఇవ్వాలనేది చూసుకోవాలి.
ఓకే.
అప్పుడు మనం ఖచ్చితంగా మన సెల్ఫ్ హీలింగ్ అని సాధ్యం అవుతుంది. సెల్ఫ్ హీలింగ్ అని చాలా better.
Okay, thank you so much sir, చాలా చక్కగా చెప్పారు.
నమస్తే అమ్మా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.